మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాజీపేట చౌరస్తాలో 62వ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి ఘన నివాళులు అర్పించిన అనంతరం కేక్ కట్ చేసి పండ్లను పంపిణీ చేశారు. అనంతరం జక్కుల రవీందర్ మాట్లాడుతూ, దేశాన్ని IT యుగంలోకి నడిపించి, టెలికమ్యూనికేషన్ని అందుబాటులోకి తీసుకొచ్చి, 18 సంవత్సరాలు నిండిన వారికి ఓటు హక్కు కల్పించిన మహానాయకుడని కొనియాడారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు సిరిల్ లారెన్స్, మాచర్ల జయకర్, నర్సింగ్, వెంకట్, దొంగల కుమార్, దువ్వరాజులు, రజియా, సరోజన, మంతుర్తి బొంద్యాలు, కూకట్ల రమేష్, బొడ్డురాము, ఆవుల రాజేష్, గణేష్, గాలి శ్రీను, మాతంగి స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఒక మహానాయకుడి పుట్టినరోజు. రాజీవ్ గాంధీ గారు దేశ ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి వర్యులు, దేశానికి, బడుగు బలహీన వర్గాలకు, పేద ఇంటి ప్రజలందరికీ సేవ చేసుకున్నటువంటి నాయకుడు. దేశం బాగుండాలి, ప్రజలు బాగుండే దేశం బాగుండే అన్న నాయకుడు. దేశం యువత, ఈరోజు భారతదేశంలో యువత 18 సంవత్సరాలకు ఓటేస్తున్నారంటే రాజీవ్ గాంధీ గారు. ఆయన జన్మదిన వేడుకలు కాజీపేట పట్టణంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే IT sector కానీ, ఈరోజు ఎలక్ట్రికల్ సెక్టార్ కానీ తీసుకొచ్చినటువంటి మహానాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం కాజీపేట చౌరస్తాలో 62వ డివిజన్ కార్పొరేటర్ jakkula Ravinder Yadav, Kazipet.